Yashaswini Reddy గారిలో మిమ్మల్ని చూసుకుని ఓటేశారా ఇక్కడ పాలకుర్తి ప్రజలు?
అంటే ఫస్ట్ నేను క్యాండిడేట్ కాబట్టి ఆల్రెడీ వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయ్యారు. బట్ తను తీసుకొచ్చినప్పుడు తను కూడా నేనైతే ఎట్లా దూసుకెళ్ళానో తను కూడా ప్రజల్లో అంతా దూసుకెళ్ళింది. సో తను ప్రజలు కూడా నా కోడలైనా కానీ ఇప్పుడు మా ఫ్యామిలీ కాబట్టి తన్ని మంచిగా ఆదరించి గెలిపించుకున్నారు. సో తన ఓన్ క్రెడిట్ తోటి కూడా తను మంచిగా, అంటే ఇప్పుడు నేను తీసుకొచ్చినంత మాత్రాన తను అట్లా మంచిగా దూసుకెళ్లాల్సిన ఒక్కోసారి ఉండదు.
కరెక్ట్.
కానీ బట్ నేను తీసుకొచ్చిన నేను తీసుకొచ్చినందుకు తను ఓన్గా అంటే మాట్లాడటం కానీ, తన ఓన్ ఐడియాస్ కానీ, తన ఓన్ కమ్యూనికేషన్ విత్ పీపుల్ కానీ, తన she beyond expectations.
Yes.
So first నేను క్యాండిడేట్ కాబట్టి న్యాచురల్గా అనుకుంటారు కదా జనాలు. బట్ తను వచ్చిన దగ్గర నుంచి తన క్యాండిడేట్ అని మా వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారు. సో వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీలో అత్తైనా పర్వాలేదు, కోడలైనా పర్వాలేదు, లేకపోతే కోడలు కాక అత్తైనా పర్వాలేదు అని ఫిక్స్ అయిపోయారు. చెప్తే మా పాలకుర్తి నియోజకవర్గం ప్రజలు అత్త అయితే ఎట్లా కోడలైతే అట్లా అని ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళు కూడా డిఫరెన్స్ ఏం చూపించలేదు.